BR news కి స్వాగతం. హైదరాబాద్ మల్కాజ్గిరి చౌరస్తా జమ్మూ కాశ్మీర్‌లో పహల్గం ప్రాంతంలో హిందువులపై ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసిన కిరాతక హత్యలు దేశ హృదయాన్ని కలిచివేసిన సంఘటన. మతాన్ని నిర్ధారించుకునే పేరుతో ఇరవై ఎనిమిది మంది హిందువులను అవమానించి క్రూరంగా హత్య చేసిన ఈ దారుణ సంఘటన జమ్మూ కాశ్మీర్లో ముస్లిం తీవ్రవాదులు హిందువులపై నిర్వహించిన హత్యాకాండపై దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనను నిరసిస్తూ బుధవారం మల్కాజ్గిరి చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఒక భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విహెచ్సి నాయకులతో పాటు బీజేపీ కార్పొరేటర్లు, ఇతర పార్టీల నాయకులు, అలాగే పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉండాలంటే మతోన్మాద కుక్కల్లారా, మతోన్మాద కుక్కల్లారా,
ఏ మత మత ఇతర మతస్థుల దగ్గర కూడా నేను వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో ఇంకా ఎటువంటి విషయాలైనా కూడా వాళ్లకు సహకరించను. వాళ్ళ దగ్గర నిత్యావసర వస్తువులైనా, పండ్లు పూలైనా, మనకు మన ఇంటి అవసరాలు ఏవైనా సరే ముస్లింలతో కానీ ఏ ఇతర మతస్థులతో కానీ నేను ప్రోత్సహించను. ఇలా ప్రోత్సాహం
గుండెను చూపి
నిండు శక్తిని చూపి నింగి నేలను చూసే
శక్తిని చూపి నింగి నేలను చూపి
దుంకర దుంకో దుర్గా దుంకిన దుంకో
దుంకర దుంకో దుర్గా దుంకర దుంకో.
అరే కాశ్మీరం చూడరు కలమారి పాయరు,
కాశ్మీరం చూడరు కలమారి పాయరు.
ఏ అస్సామా నాడురో నెత్తురు మడుగాయరు,
అస్సామా నాడురో నెత్తురు మడుగాయరు.
ఖలిస్తాన్ మాటరో
పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత,
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత,
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత,
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
జగాల సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు,
నీ జగాల సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
భారత్ మాతాకి
देश के गद्दारों को
ప్రియ బంధువులం, సుగుణ జల శివ సుగుణ జల చల బిందువులం, హిందువుగా మది గర్వించు, స్వాభిమానమును ఎదబెంచు, హిందువుగా మది గర్వించు.
ఇరవై ఎనిమిది మందిని అత్యంత క్రూరంగా ఏదైతే హత్య చేసిన ఉగ్రవాదులు, దానికి ప్రతీకారం జరగాల్సిందే. దీనికి నరేంద్ర మోడీ గారికి ప్రతి భారతీయుడు మనం విన్నవించుకోవాల్సిందే. రేపటి నుంచి మనమందరం కూడా మోడీజీ ఆగే బడే అనే హ్యాష్ ట్యాగ్ తోటి మనమందరం కూడా ట్వీట్ చేయాల్సిన అవసరం ఉంది. మోడీ గారు వాళ్ళ ఇళ్ళ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ స్థావరంలోకి చొరబడి వాళ్ళ గల్లాలు బట్టి వాళ్ళ బట్టలు ఇప్పి కాల్చే వరకు ప్రతి భారతీయుడు విశ్రమించకూడదని ఈరోజు ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటూ
మోడీజీ సంఘర్ష్ కరో.
భారత్ మాతా కీ.
Pakistan, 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 Pakistan. Jai Shriram, Jai Shriram, Jai Shriram.